హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel audible talk. నా ప్రియతమా స్టోరీ మీరు వింటున్నారు. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం. మన ఛానల్లో వీక్లీ స్టోరీస్ స్టార్ట్ అయ్యాయి, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ స్టోరీస్లో భాగంగా ఈరోజు మగవా స్టోరీ వస్తుంది. చాలా మంచి ఫీలింగ్ ఉన్న స్టోరీ, అందరూ వింటే తప్పకుండా అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి చూడండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నా ప్రియతమా part 19 చూసే ముందుగా ఇంకా ఎవరైనా ప్రీవియస్ పార్ట్స్ చూడకుండా ఉండుంటే ప్లీజ్ అవి చూడండి, అప్పుడే స్టోరీ మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళదాం. అద్వైత్ వచ్చేసిన ఛాలెంజ్ గురించి మైథిలికి చెప్తూ ఉన్నాడు అంకిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. విషయం తెలుసుకుని ఏడుపు మొహం పెట్టిన మైథిలిని చూసి, ఏంటి ఫేస్ ఎలా పెట్టావు అని అడిగాడు అంకిత్. ఇలా కాకపోతే ఇంకా ఎలా పెట్టాలి? అసలు అక్క నీ లవ్ని ఇంకా యాక్సెప్ట్ చేయనే లేదు. దాని గురించి ఆలోచించడం మానేసి అది చాలదు అన్నట్లు మైత్రి నాది అని ఆ మిస్టర్ పొగరుతో ఛాలెంజ్ చేసి వస్తావా? అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంకిత్ పై అరిచింది మైథిలి. ఆమెని కూల్గా చూస్తూ, ఎందుకు డాబర్ ఉమెన్ లాగా అలా అరుస్తావు? అతను ఛాలెంజ్ చేసినంత ఈజీ కాదు మైత్రిని సొంతం చేసుకోవడం. 2 సంవత్సరాల నుంచి వెంట పడుతున్న నన్నే కుక్క కన్నా హీనంగా చూస్తుంది. ఇంకా ఈరోజు వచ్చిన వాడిని అసలు దేకను కూడా దేకదు అని ఆ కాన్ఫిడెంట్ నాకైతే ఉంది అని అన్నాడు అంకిత్. నీ కాన్ఫిడెంట్ కర్రల్లో పెట్టి తగలయ్యా, నీకు కాన్ఫిడెన్స్ ఉంటే సరిపోతుందా? నాకుండనవసరం లేదా అని అంది మైథిలి. అంటే ఏంటి, ఆ అద్వైత్ నిజంగానే మైత్రిని సొంతం చేసుకుంటాడు అని అనుకుంటున్నావా అని అడిగాడు అంకిత్. వాడు సొంతం చేసుకోవడం సంగతి పక్కన పెట్టు, నీ ఛాలెంజ్ సంగతి కానీ అక్కకి తెలిస్తే అప్పుడుంటుంది నీకు నాకు బ్యాండ్ బాజా భారత్ అని అంది మైత్రి. అబ్బా, ఇదంతా వరకు రాదులే, నువ్వేం కంగారు పడకు అని అన్నాడు అంకిత్. వస్తేనే గాని తెలియదు నీకు. అయినా అక్కకి తెలిస్తే దాని దెబ్బకి ముందు పోయేది నేను, నేను పోయాక నువ్వెలాగో సైడ్ అయిపోవచ్చు అనే కదా నీ ఉద్దేశం అని అంది మైథిలి. అబ్బా, నాకు అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవు తల్లి, నువ్వెక్కువగా ఆలోచించి లేనిపోని ఉద్దేశాలు నాకు వచ్చేలా చేయకు. కానీ పద, నిన్ను కాలేజీలో డ్రాప్ చేసి మా బాబు నాకు ఏంటో స్పెషల్ క్లాస్ తీసుకుంటాడంట, నేను వెళ్ళి అటెండ్ అవ్వాలి అని ఆమెని తీసుకుని స్టార్ట్ అయ్యాడు అంకిత్. బయటికి వెళ్ళడానికి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ కోసం వెతుకుతూ ఉన్న మోక్షిత్కి శ్రద్ధ తన మీద పడినప్పుడు ఆమె లిప్స్టిక్ అంటుకున్న షర్ట్ కనిపించింది. దాన్ని ప్రేమగా చూసుకుంటూ ఆమె పెదవుల ముద్రలను తన వేలితో టచ్ చేస్తూ ఒకసారి శ్రద్ధను గుర్తు తెచ్చుకున్నాడు మోక్షిత్. వెంటనే అతని పెదవులపైకి చిరునవ్వు వచ్చి చేరింది. ఓయ్ పిల్ల, ఏం చేస్తున్నావు? ఎందుకు పదే పదే నాకు గుర్తు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు? ఎంత బుద్ధిగా ఉండేవాడినో తెలుసా? అసలు అమ్మాయిని చూడడం తప్ప ఇలా వాళ్ళతో ఊహల్లో తేలడం, వాళ్ళ గురించి ఆలోచించడం ఎప్పుడూ తెలియలేదు నాకు. అలాంటి నన్ను ఏం మాయ చేసావే? నీ ఊహలు తప్ప నాకు మరో ఆలోచనే రావడం లేదు అని అనుకుంటూ ఆ షర్ట్ గుండెలపై పెట్టుకుని బెడ్పై వాలిపోయాడు అతను. ఆఫీస్లో తన ఛాంబర్లో సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నాడు అద్వైత్. అతనికి పదే పదే అంకిత్తో అతను చేసిన ఛాలెంజ్ గుర్తుకు వస్తూ ఉంది. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు ప్రవీణ్. అతన్ని ఏంటి అన్నట్లు చూశాడు అద్వైత్. ఆ స్కూటీ డీటెయిల్స్ దొరికాయిరా అని అన్నాడు ప్రవీణ్. చెప్పు అంటూ వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు అద్వైత్. తన పేరు మైత్రి, ఏజ్ 26, ప్రస్తుతం ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేస్తుంది. అది కూడా ఒక 1 మంత్లో అయిపోతుంది. ఈ అంకిత్ తన వెనక 2 years నుంచి పడుతున్నాడు. కానీ వాడిని కన్నెత్తి కూడా మైత్రి చూడలేదు. అండ్ అంతకన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే తను సుదర్శన్ కంపెనీ చైర్పర్సన్ శ్రీధర్ గారి పెద్దమ్మాయి అని అన్నాడు ప్రవీణ్. ఆ లాస్ట్ మాటకి షాక్ అయ్యి, ఏంటి ఆ శ్రీధర్ కూతురు నా మైత్రి అని అడిగాడు అద్వైత్. హా అని అన్నాడు ప్రవీణ్. వెంటనే తన బుర్రకి పదును పెట్టాడు అద్వైత్. వీడు ఏ దరిద్ర కొట్టు ప్లాన్ చేస్తున్నాడో, పాపం మైత్రి వీడి నుంచి ఎలా తప్పించుకుంటుందో ఏంటో అని మనసులో అనుకుంటూ అద్వైత్ని చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. 2 నిమిషాలు ఆలోచించి, ప్రవీణ్ నువ్వు అర్జెంటుగా ఒక పని చెయ్యాలి అని అన్నాడు అద్వైత్. హా చెప్పండి సార్, నేను మీ అసిస్టెంట్ని కదా, మీరు చెప్పింది చేయకుండా ఎలా ఉంటాను అని వెటకారంగా అన్నాడు ప్రవీణ్. అతన్ని సీరియస్గా చూసి, ఒక కొత్త స్కూటీ తీసుకుని అది మైత్రికి పంపించు. అలాగే మన డిజైనింగ్ సెక్షన్లో ఒక వేకెన్సీ క్లియర్ చేయించి దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇవ్వు అని అన్నాడు అద్వైత్. ఓకే సార్ అని అన్నాడు ప్రవీణ్. స్కూటీ గురించి మైత్రి అడిగితే తనకి మన వల్ల కలిగిన నష్టానికి బదులుగా ఆ స్కూటీ ఇచ్చామని చెప్పు అని అన్నాడు అద్వైత్. అలాగే బాస్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రవీణ్. ప్రవీణ్ చెప్పిన డీటెయిల్స్ గురించి ఆలోచిస్తూ, మైత్రి నువ్వు నా దానివి కాకుండా ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని మనసులో అనుకున్నాడు అద్వైత్. అప్పుడే అతని పెదవులపై క్రూరమైన నవ్వు ఒకటి వచ్చి చేరింది. సాత్విక్ మనసు ఎందుకో గందరగోళంగా ఉంది. అతనికి పదే పదే దాత్రి గుర్తు రావడంతో ఆమెను చూడాలని మనసు తహతహలాడుతుంది. దాన్ని ఎలా అదుపులో పెట్టాలో తెలియక ఈ మనసు చేసే గోల నేను భరించలేను, అర్జెంటుగా వెళ్ళి దాత్రిని చూడాలి అని అనుకుంటూ ఉన్న సాత్విక్ దగ్గరికి వచ్చాడు భానుప్రసాద్. అతన్ని చూసి రండి డాడ్ అని అంటూ బెడ్ పై నుంచి లెగిశాడు సాత్విక్. కూర్చో సాత్విక్ అని అంటూ బెడ్ పై కూర్చున్నాడు భానుప్రసాద్. అతను డల్గా ఉండడం చూసి ఏమైంది డాడ్ అని అడిగాడు సాత్విక్. ఏమీ లేదురా, మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నాను. తనకి తన కుటుంబాన్ని ఎప్పటికైనా దగ్గర చేయగలను అంటావా అని అడిగాడు భానుప్రసాద్. డాడ్, ఆ విషయం నాకు వదిలేయమని చెప్పాను కదా, మీరు ఎక్కువగా ఆలోచించకండి డాడ్, మమ్మీకి వాళ్ళ కుటుంబాన్ని దగ్గర చేసే బాధ్యత నాది అని అన్నాడు సాత్విక్. విరక్తిగా నవ్వి, నిజంగా అది సాధ్యపడుతుంది అంటావా సాత్విక్ అని అడిగాడు భానుప్రసాద్. ఎందుకు సాధ్యపడదు డాడ్, తప్పకుండా సాధ్యపడుతుంది అని అన్నాడు సాత్విక్. నీ మాటలని నమ్మాలి అని ఉన్నా ఏదో మూల చిన్న అనుమానం సాత్విక్. అసలు వాళ్ళ మనసులు కరిగి మమ్మల్ని క్షమిస్తారంటావా అని బేలగా అన్నాడు భానుప్రసాద్. డాడ్, మనసులో ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా కూల్గా ఉండండి, అంతా నేను చూసుకుంటాను అని అంటూ భానుప్రసాద్ చేతిని తన చేతిలోకి తీసుకుని చిన్నగా నొక్కాడు సాత్విక్. సరే సాత్విక్, ఏది చేసినా త్వరగా చెయ్యి అని అన్నాడు భానుప్రసాద్. సరే డాడ్ అన్నట్లు తల ఊపాడు సాత్విక్. ఏంటక్కా నువ్వనేది, రేపు నువ్వు బయటికి వెళ్తావా? నువ్వు వచ్చే వరకు నువ్వెక్కడికి వెళ్ళావో ఇంట్లో చెప్పకుండా నువ్వు ఇంట్లో లేకపోయినా ఉన్నట్లు మేం మేనేజ్ చేయాలా సిస్టర్ అని అంది మైథిలి. చాలా చిన్న పని మైథిలి, ఈజీగా చేసేయవచ్చు అని అంది మనోజ్ఞ. అంత ఈజీ పనులు నాతో అవ్వవు, కానీ నువ్వు వేరే వాళ్ళని చూసుకో అని అంది మైథిలి. ప్లీజ్ రా, నా బంగారు తల్లివి కాదు, నా వజ్రాల మూటవి కాదు అని ఆమెని బతిమలాడుతూ అడిగింది మనోజ్ఞ.
నువ్వు ఎంత బతిమిలాడినా లాభం లేదక్క, ఈ పని నా వల్ల అస్సలు కుదరదు. పొరపాటున సంగతి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అంతటితో మన చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అంది మైథిలి. అంతేనా? జాలిగా మొహం పెట్టి అడిగింది మనోజ్ఞ. అంతే అని తెగేసి చెప్పేసింది మైథిలి. పోవే, ఈ అక్క మీద నీకు అసలు ప్రేమే లేదు కదా అని బొంగమూతి పెట్టి అడిగింది మనోజ్ఞ. సోఫాలో కూర్చున్న వాళ్ళిద్దరి వేషాలను సైలెంట్గా చూస్తూ ఉంది మైథిలి. ప్రేమ ఎందుకు లేదక్క, టన్నుల్లో ఉంది, కానీ ఆ ప్రేమ కోసం ఇంత సాహసం నేను చేయలేను అని అంది మైథిలి. నువ్వు చేయకపోయినా పర్వాలేదులే, నేను చేస్తాను అని అంది మైత్రి. నువ్వు చేస్తావా అంటూ నోరు తెరిచింది మైథిలి. నిజంగానా మైత్రి, నువ్వు నా కోసం హెల్ప్ చేస్తావా అని ఆశగా అడిగింది మనోజ్ఞ. చేస్తాను కానీ నువ్వు ఎక్కువ లేట్ చేయకుండా త్వరగా ఇంటికి వచ్చేయి అని అంది మైత్రి. తప్పకుండా మైత్రి, 7 అయ్యేసరికల్లా ఇంట్లో ఉంటాను, నువ్వు కొంచెం సేపు నా కోసం మేనేజ్ చేస్తే సరిపోతుంది అని అంది మనోజ్ఞ. సరే, త్వరగా వెళ్ళి రావాలి, జాగ్రత్తగా ఉండు, ఎవరిని నమ్మకుండా నీ జాగ్రత్తలో నువ్వుండు అని చిన్న వార్నింగ్ టైప్లో చెప్పింది మైత్రి. సరే అని, నువ్వు చేయకపోతేనే నా పెద్ద చెల్లి ఉందే అని మైథిలిని ఎక్కిరించి వెళ్ళి బెడ్పై వాలి అశ్విన్ ఊహల్లో నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూసి పెదవి విరిచి వెళ్ళి మనోజ్ఞ పక్కన సెటిల్ అయిపోయింది మైథిలి. తన ఎదురుగా నిలబడిన అంకిత్ని సీరియస్గా చూస్తూ ఉన్నాడు గోపాలరావు. ఈయనేంటి ఏమీ మాట్లాడకుండా చూపులతోటే తినేసేటట్లు ఉన్నాడు అని మనసులో అనుకుంటూ కాపాడు అన్నట్లు వరలక్ష్మి వైపు చూశాడు అంకిత్. కొడుకు చూపుని అర్థం చేసుకుని, ఏమండి రండి భోజనం చేద్దురు గాని అని పిలిచింది వరలక్ష్మి. ఆమె ఎందుకు పిలిచిందో అర్థమయ్యి నువ్వు నోరు ముయ్యి అన్నట్లు ఆమె వైపు ఒక చూపు విసిరి, ఎందుకు వచ్చావురా అక్కడికి అని అడిగాడు గోపాలరావు. ఆ అద్వైత్ ఒక అమ్మాయి పట్ల మిస్బిహేవ్ చేశాడు డాడ్, అందుకే అతనికి బుద్ధి చెప్పడానికి వచ్చాను అని చెప్పాడు అంకిత్. నువ్వు అప్పుడే ఎదుటివారికి బుద్ధి చెప్పేంత పెద్దవాడివి అయిపోయావా అని అన్నాడు గోపాలరావు. అవతల వాళ్ళు తప్పు వాళ్ళకి తెలిసేలా చేయడానికి పెద్దవాడు కానవసరం లేదు, ఆలోచించే బుద్ధి, పరిస్థితిని అర్థం చేసుకునే తెలివి ఉంటే సరిపోతుంది అని అన్నాడు అంకిత్. ఆ బుద్ధి తెలివి నీకుంటే అంత పెద్ద మనిషితో గొడవ పెట్టుకోవడానికి ఎందుకు వస్తావురా? అది లేకే ఇలా బలాదూరుగా తిరుగుతూ అందరి మీద గొడవకి వెళుతున్నావు, అది కూడా అమ్మాయిలను వెంట వేసుకుని అని అన్నాడు గోపాలరావు. ఆ మాట విని షాక్ అయింది వరలక్ష్మి.
అబ్బా, గొడవ పడడానికి వచ్చాను కానీ అతనితో నేనేమీ గొడవ పడలేదు కదా, మరి ఇంకా ఎందుకు ఈ పంచాయతీ అని అసహనంగా అడిగాడు అంకిత్. ఎందుకు గొడవ పడలేదు? అక్కడ నేనున్నాను కాబట్టి నన్ను చూసి ఆగావు. లేకపోతే ఆ అద్వైత్తో గొడవ పెట్టుకుని నీ ప్రాణాల మీదకి తెచ్చుకునేవాడివి కదా అని అన్నాడు గోపాలరావు. అతనితో గొడవ పడితే పోయేది అతని ప్రాణాలు, నా ప్రాణాలు కాదు, ఎంతో పొగరుగా చెప్పాడు అంకిత్. నువ్వు అనుకున్నంత ఆషామాషి మనిషి కాదురా ఆ అద్వైత్. అద్వైత్ కృష్ణ అన్న పేరు వింటేనే అందరికీ వణుకు పుడుతుంది. తను కావాలనుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళతాడు. అతనికి అడ్డు వచ్చిన వారిని అడ్డు తప్పించటం అతనికి చిటికెలో పని. అతనికి ఎదురు వెళ్ళడం అంటే మన ప్రాణాలను తీసుకువెళ్ళి అతని కాళ్ళ ముందు పెట్టినట్లే అని అన్నాడు గోపాలరావు. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు అంకిత్. ఇప్పటికీ ఏదో అయిపోయింది, ఇకపై అతనితో జాగ్రత్తగా ఉండు. రేపటి నుంచి ఆఫీసుకు రా, వర్క్ అలవాటు అవుతుంది అని అన్నాడు గోపాలరావు. ఆ మాటకి ఆలోచన నుండి బయటకు వచ్చి, నేను ఆఫీస్కి రావాలంటే నాదొక కండిషన్ డాడ్ అని అన్నాడు అంకిత్. ఆ మాటతో ముఖముఖాలు చూసుకున్నారు వరలక్ష్మి గోపాలరావు. రే అంకిత్, ఏంటా నువ్వు మాట్లాడేది? మన ఆఫీస్కి వెళ్ళడానికి కండిషన్స్ పెడుతున్నావా? నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంకిత్ పై అరిచింది వరలక్ష్మి. మమ్మీ ప్లీజ్, కొంచెంసేపు నువ్వు సైలెంట్గా ఉండు అని అన్నాడు అంకిత్. ఆ మాట మనసుకు బాధగా అనిపించడంతో సైలెంట్ అయిపోయింది వరలక్ష్మి. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఏంటా కండిషన్ అని అడిగాడు గోపాలరావు. పెళ్ళి అని అన్నాడు అంకిత్. ఏంటి పెళ్ళా అని ఆశ్చర్యంగా అడిగాడు గోపాలరావు. హా పెళ్ళి డాడ్, నేను Sudarshan group of companies chairperson Sridhar గారి పెద్దమ్మాయిని ప్రేమించాను. మీరు మా పెళ్లికి ఒప్పుకొని వారి పెద్దవాళ్ళతో మాట్లాడి మీరు దగ్గరుండి మా పెళ్లి చేస్తే ఆ నెక్స్ట్ డేనే నేను మన కంపెనీ బాధ్యత తీసుకుంటాను అని అన్నాడు అంకిత్. ఆ మాటకి వరలక్ష్మి గోపాలరావు ఇద్దరూ షాక్ అయ్యారు. కొంచెంసేపు ఆలోచించి, సరే వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు ఒప్పుకుంటే తప్పకుండా మీ పెళ్లి చేస్తాను అని అన్నాడు గోపాలరావు. ఆ మాటతో మనసులోకి సంతోషం, పెదవులపైకి నవ్వు ఒకేసారి వచ్చి చేరాయి అంకిత్కి. Thank you dad అని అతన్ని గట్టిగా హత్తుకున్నాడు అంకిత్. అతనికి కొంచెం దూరం జరిపి, నువ్వు ఒకటి బాగా గుర్తుపెట్టుకో అంకిత్, నువ్వు ఇష్టపడ్డావు అని నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను. కానీ నీ వల్ల, నీ పనుల వల్ల నా పరువు ప్రతిష్టలకి ఏ మాత్రం చెడ్డ పేరు వచ్చినా ఈ గోపాలరావు ప్రాణాలతో ఉండడు. అది నువ్వు బాగా గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పాడు గోపాలరావు.
అలాగే డాడీ, మీకు ఏ చెడ్డ పేరు రానివ్వను అని అతనికి మాటిచ్చి, మిస్టర్ అద్వైత్ కృష్ణ, ఈ ఛాలెంజ్లో గెలిచి మైత్రిని గెలుచుకోబోయేది నేనే. ఆమె మనసులో ఇప్పుడు నాపైన ప్రేమ ఉండకపోవచ్చు, కానీ తను నా లైఫ్లోకి వచ్చాక నా ప్రేమతో తన ప్రేమను గెలుచుకుని తనను నా సొంతం చేసుకుంటాను. తను ఎప్పటికీ నాదే అని అనుకుంటూ తన రూమ్ వైపు నడిచాడు అంకిత్. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో సరిగ్గా అర్థం కాక అయోమయంలో పడిపోయింది వరలక్ష్మి. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురుచూస్తూ ఉన్న మనోజ్ఞ ఎదురుచూపులు ఫలించి సూర్యుడు బద్ధకం వదిలి ఆకాశాన్ని చీల్చుకుంటూ తన వెలుగులను వెదజమ్ముతున్నాడు. అది చూసి అప్పటికే రెడీగా పెట్టుకున్న తన డ్రెస్ వైపు ఒకసారి చూసుకుని మైథిలి మైత్రి అని పిలుస్తూ వాళ్ళని నిద్రలేపి తను వాష్రూమ్లోకి వెళ్ళింది మనోజ్ఞ. నోటికి చేతిని అడ్డు పెట్టుకుని ఆవలిస్తూ ఒక్కసారి టైం వైపు చూసి, దీని కంగారు తగలయ్యా, ఎంత పొద్దున్నే రెడీ అయ్యి కాలేజీకి అంటే ఇంట్లో వాళ్ళకి లేని డౌట్స్ కూడా వస్తాయి అని అంది మైథిలి. రెడీ అయ్యింది అది కానీ మనం కాదు కదా అని అంది మైత్రి. డౌట్ వచ్చేది కూడా దాని మీదే, మన మీద కాదు అని అంది మైథిలి. మనం రెడీ అవ్వకుండా అది రూమ్ దాటి కాలు బయటకు కూడా పెట్టదు అని అంది మైత్రి. అంటే ఏంటి, మనం లేట్ చేద్దామా అని అడిగింది మైథిలి. చేద్దామా కాదు, చెయ్యాలి అని అంది మైత్రి. కానీ అది ఊరుకోదు కదా, వాష్రూమ్ నుండి బయటికి రాగానే నిన్నో నన్నో లోపలికి తోసేస్తుంది అని అంది మైథిలి. తోస్తే ఇక్కడ మిస్ అయిన నిద్రని అక్కడ కంటిన్యూ చేయి సరిపోతుంది అని అంది మైత్రి. నిజమే కదా, అలా చేస్తే ఒక అరగంటైనా పడుకోవచ్చు, ఈ ఐడియా చాలా బాగుందక్క అంటూ మైత్రిని హత్తుకుంది మైథిలి. అప్పుడే వాష్రూమ్ డోర్ తెరుచుకుని బయటకు వచ్చింది మనోజ్ఞ. ఆమెను చూసి సైలెంట్ అయిపోయారు ఇద్దరు. వాళ్ళని చూసి ఏంటి ఇంకా అలా చూస్తున్నారు, త్వరగా రెడీ అవ్వండి అని అంది మనోజ్ఞ. హా అవుతున్నాం అంటూ టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది మైథిలి. ఆమె వెళ్ళగానే రూమ్ మొత్తం సర్దుతున్నట్లు కావాలని లేట్ చేస్తూ ఉంది మైత్రి. అలా లేటుగా రెడీ అయ్యి వాళ్ళు బయటకు వచ్చేసరికి బయట ఒక కొత్త స్కూటీ ఉంది. దాని పక్కన నిలబడిన వ్యక్తి వీళ్ళ దగ్గరికి వచ్చి, హలో మేడం, మీలో మైత్రి అంటే ఎవరు అని అడిగాడు. తను అంటూ మైత్రి వైపు చూపించింది మైథిలి. నమస్తే మేడం, మా సార్ మీ స్కూటీ డ్యామేజ్ చేసినందుకు బదులుగా ఈ స్కూటీని మీకు గిఫ్ట్గా పంపించారు అని చెప్పి స్కూటీ కీస్ మైత్రి చేతిలో పెట్టి ఆమె చెప్పేది కూడా వినకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అతను. వెంటనే స్కూటీ దగ్గరికి వెళ్ళి దాన్ని చుట్టూ తిరిగి, అప్పుడే సార్ గారు తన ట్రయల్స్ మొదలు పెట్టేశాడు అని మనసులో అనుకుంటే, అక్క లేటెస్ట్ మోడల్ స్కూటీ అక్క, ఎంత బాగుందో, కలర్ కూడా సూపర్ అని ఎంతో ఎగ్జైట్ అవుతూ అంది మైథిలి. ఆమెను చాలా సీరియస్గా చూసింది మైత్రి. ఆ చూపుకి తల వంచుకుంది మైథిలి. మైత్రి, ఏంటిది? ఎవరు నీకు స్కూటీ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి? అసలు ఎవరతను? ఈ స్కూటీ నీకే గిఫ్ట్గా ఎందుకు పంపించాడు అని అయోమయంగా చూస్తూ గ్యాప్ లేకుండా ప్రశ్నలు వేస్తూ ఉంది మనోజ్ఞ. దాని గురించి తర్వాత చెప్తాను కానీ నీకు లేట్ అవుతుంది. నువ్వు మైథిలిని తీసుకుని బయలుదేరు, నాకు చిన్న పని ఉంది, నేను అది చూసుకుని కాలేజీకి వెళ్తాను అని అంది మైత్రి. నువ్వెక్కడికి వెళుతున్నావు అక్క అడిగింది మైథిలి. చెప్పాను కదా నాకు పని ఉంది అని, మీరు బయలుదేరండి అని చెప్పి మను స్కూటీ మీద వాళ్ళిద్దరినీ పంపించి అద్వైత్ పంపిన స్కూటీని తీసుకుని అతని ఇంటికి స్టార్ట్ అయింది మైత్రి. కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ ఉంది సునీత. ఆమె పక్కనే నిలబడి ఏదో ఆలోచనలో మునిగిపోయింది సంయుక్త. డ్యూటీకి రెడీ అయి వచ్చి అమ్మా కాఫీ అని అరిచాడు మయూర్. అతని అరుపు విని అప్పటికే రెడీ చేసిన కాఫీని సునీత ముందు పెట్టి కొంచెం వాడికి ఇచ్చేసిరా అని అంది సంయుక్త. ఆమె వైపు జాలిగా చూసి మౌనంగా కాఫీ కప్పు పట్టుకుని మయూర్ దగ్గరికి వెళ్ళింది సునీత. ఆమెను చూసి ఆమె చేతిలో కాఫీ అందుకుంటూ అమ్మలేదా పిన్ని అని అడిగాడు మయూర్. చిన్నగా నవ్వి నీకింకా అమ్మ గుర్తుందా మయూర్ అని అడిగింది సునీత. అంకిత్తో పెళ్లికి మైత్రి ఒప్పుకుంటుందా? అద్వైత్ ఇంటికి వెళ్ళిన మైత్రికి ఎటువంటి పరిస్థితి ఎదురవుతుంది? సునీత అడిగిన ప్రశ్నకి మయూర్ ఏం సమాధానం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఆ ఎపిసోడ్ కోసం రేపటి వరకు మీరు వెయిట్ చేస్తూనే ఉండండి. అలాగే మన ఛానల్లో వస్తున్న వీక్లీ స్టోరీస్ను మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, మంచి ఫీల్ ఉన్న స్టోరీస్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఉంటాను, రేపు కలుద్దాం. బాయ్.